హాయ్ అండి, welcome to Roja Godavari Ruchulu. ఈరోజు నేను ఇడ్లీ పిండితో ఒక అట్టును వేస్తున్నాను చూడండి. చాలా ఈజీగా, చాలా టేస్టీగా, ఎంతో సింపుల్గా అయిపోయే ఒక అట్టును ప్రిపేర్ చేస్తున్నాను చూడండి. ముందుగా ఒక బౌల్లో కొంచెం ఇడ్లీ పిండిని తీసుకుని దానిలో సాల్ట్ కలుపుకొని పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక పాన్ పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. స్టవ్ మీద పెట్టుకున్న పాన్ ఇలా లోతుగా ఉండేలాగా చూసుకోవాలండి. అప్పుడు ఈ రొట్టె చాలా బాగా వస్తుందండి. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అవ్వనివ్వాలి. ఆయిల్ హీట్ అయిందో లేదో చెక్ చేసుకొని మనం ముందుగా సాల్ట్ కలుపుకొని పక్కన పెట్టుకున్న పిండిని ఒక్కొక్క గరిటెతో తీసుకొని కొంచెం కొంచెంగా మనకి ఎంత క్వాంటిటీ కావాలో 2 గరిటెలు లేదా 3 గరిటెలు యాడ్ చేసుకోవాలి. మన క్వాంటిటీకి కావాల్సినంత పిండిని యాడ్ చేసుకొని నాలుగు వైపులా రౌండ్గా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు గరిటెతో సర్దుకోవాలి. పిండిని ఇలా రౌండ్గా అడ్జస్ట్ చేసిన తర్వాత ఒక చిన్న టీ గ్లాస్తో వాటర్ తీసుకొని ఆ గ్లాస్తో వాటర్ని ఈ రొట్టె మధ్యలో పెట్టుకోవాలి. ఆ గ్లాస్తో వాటర్ని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మీడియంగా అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుందండి. తర్వాత దీనిపైన దీనికి సరిపడా మూతని పెట్టుకోవాలి. ఇప్పుడు మూత పెట్టిన తర్వాత మంటను మీడియం టు సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 to 6 minutes ఇలా ఉంచుకుంటే సరిపోతుందండి. ఎంతో టేస్టీ అయిన రొట్టె రెడీ అయిపోతుందండి మనకి. ఇది ఎంతో హెల్దీ అండి, పిల్లలకి కూడా పెద్దవాళ్ళకి అందరికీ ఎంతో హెల్దీ అండి ఇది. పిల్లలు కూడా ఈ టేస్ట్ని ఎంతో ఆస్వాదిస్తారండి. ఇప్పుడు 5 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి గ్లాస్తో వాటర్ హీట్ ఎక్కాయో లేదో చూసుకోవాలండి. గ్లాస్లో వాటర్ హీట్ అయితే రొట్టె రెడీ అయిపోయినట్టేనండి. అంతేనండి. చూసారు కదండి, ఎంతో టేస్టీ అయిన ఇడ్లీ పిండితో రొట్టె రెడీ అయిపోయింది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.